ఎస్.అర్. పురం సర్వే నెంబర్ వందలో ఆగని మైనింగ్ అక్రమ తవ్వకాలు. పలుమార్లు కేసు రాసినా పట్టించుకుని మైనింగ్ మాఫియా. అక్రమ తవ్వకాలకు అధికార పార్టీ నేత అండదండలు. అడ్డుకుంటున్న గ్రామస్తులు, బెదిరిస్తున్న గ్రావెల్ మాఫియా. సౌభాగ్యరాయపురం సర్వే నెంబర్ వందలో మైనింగ్ మాఫియా ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. రోజురోజుకు అధికార పార్టీ నాయకులు గ్రామాలలో కొండ గ్రావెల్ను అక్రమంగా తరలిస్తూ లక్షలాది రూపాయలు ప్రభుత్వ సొమ్ము కొల్లగొడుతున్నారు. అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు జయరాజ్ కీలక సూత్రధారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గతంలో ఈ మాఫియా ఆగడాలను స్థానికులు సాక్షాత్తు జిల్లా అధికారులకు ఫిర్యాదు చేశారు.
నా పేరు అక్కిరెడ్డి మహాలక్ష్మి నాయుడు అండి. ఎస్.అర్. పురం వాస్తవ్యుల్ని. మేము పుట్టుకతోనే మా స్వగ్రామం. అయితే ఇక్కడ మన వంద సర్వే నెంబరులో దువ్వుకొండ అనేసి పేరు కలది. ఈ కొండలోను రాయ రప్ప అనకుంట గ్రావలు నిత్యము ప్రతిరోజు యథావిధిగా వచ్చి తరలించుకుపోతాను. అక్రమంగా ఎటువంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా తరలించుకుపోతున్నారు. దానికి అధికారులకి కూడా విన్నవించుకున్నాం. ఒకసారి జేసీ గారు వచ్చారు, ఇదే ప్లేస్కి వచ్చారు, చూశారు. ఆ రోజు కూడా మొత్తం సంబంధిత అధికారులందరికీ కూడా వార్నింగ్ కూడా ఇక్కడే ఇచ్చారు. ఇచ్చి టెన్షన్ కూడా కొట్టించారు. కానీ ఎటువంటి కూడా ఉపయోగం లేదు. తర్వాత మా గ్రామస్తులు ఎవరైనా ముందుకొచ్చి చెప్పుదామంటే ఒక జిన్నాల జయరాజు అనే వ్యక్తి ఈ గ్రావెల మాఫియాకి అంతటికీ కారణం, తరలించుకుపోతున్నాడు. కానీ ఎవరైనా బయటకు వచ్చి చెప్తే చంపేస్తాము అని అంటున్నారు. లోగడ మన పెందుర్తి ఎంపీపీ గారు అయినటువంటి మధుపాడ నాగమణి గారు కూడా ఆడపిల్లైనా తెగించి వచ్చి స్పాట్లోకి వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అధికారుల సంబంధిత అధికారులందరినీ దృష్టిలో ముందు పెట్టి చేసినా సరే ఫలితం లేకుండా పోతుంది. కానీ అంత ఆడపిల్లని కూడా బెదిరింపులు, నేను నెక్స్ట్ ఇంకొకసారి మళ్ళీ నా నా జోలికి వస్తే నిన్నేం చేస్తానో మాకే తెలియదు. నా మీద ఆల్రెడీ ఆ జిన్నాల జయరాజు అనే దాని మీద రౌడీ షీటర్ ఉంది, కేసులు కూడా ఉన్నాయండి. కానీ ఎవరో కూడా గ్రామస్తులు ఎంత సంపద మా గ్రామానికి సంబంధించిన సంపద పోతుంటే మేము చూడలేకపోతాను, కానీ అటు ఉండలేకపోతాను, ఇటు వాళ్ళు బెదిరి చెప్పి అధికారులకు చెప్పి చేస్తే అధికారులు స్పందించట్లేదు. ఏదో వస్తాండ్రు, తూతూ మంత్రంగా వెళ్ళిపోతున్నారు. కానీ అధికారులైనా ఇక్కడ స్పాట్లోకి వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నప్పుడు కూడా ఆ ఏరియా ఎంత గ్రావెల్ ఎంత తరలించకపోయారు ఎంత అనేది వాళ్ళు ఏదో తూతూ మంత్రంగా ఏదో కేసు రాసాము చేసేస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. కావలిస్తే మీ కెమెరా కూడా చూడండి, రాయి అలాగే గ్రావెలు మొత్తం సమస్తం కూడా మా ఊరిని మొత్తం దోచుకొని ఊరిని వల్లకాడులాగా తయారు చేసేస్తారండి. కానీ అది మీ పత్రికాముఖంగా మేము తెలియపరచుకునేది ఏంటంటే అధికారులకి దృష్టి తీసుకెళ్ళి ఇకనైనా ఇంక ఇలాగ జరగకుండా తగు చర్య తీసుకుంటారని మేమంతా గ్రామస్తులుగా మేము కోరుకుంటున్నాం.
గత మూడేళ్లు కాలంలో ఈ గ్రావెల్ మాఫియా మరింత రెచ్చిపోయింది. గ్రావెల్ అక్రమ తవ్వకాలు రాత్రింబవళ్లు చూడకుండా తవ్వకాలు యథేచ్ఛగా జరుగుతుంది. తన అనుచరులతో చుట్టుపక్కల ఎవరైనా వెళ్ళినా ప్రశ్నించినా వారిపై బహిరంగంగా బెదిరింపులకు దిగుతున్నారని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ అటు రెవెన్యూ మైనింగ్ అధికారులు కొద్దిపాటి పెనాల్టీలు వేసి తమ చేతులు దులిపేసుకుంటున్నారని, దీని వలన కోట్లాది రూపాయలు ప్రభుత్వ సొమ్ము కబ్జాదారులకు అన్యాక్రాంతమవుతుందని అధికారులు తీరుపై గ్రామస్తులు విమర్శిస్తున్నారు.
కొండ ఈరోజు ఏదీ లేకుండా పోయింది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారో దీనికి తక్షణమే దీనిపైన అంటే నా వంతు కంప్లైంట్గా నేను లైవ్లో పట్టుకోవడం జరిగింది. లైవ్లో పట్టుకున్న యాక్షన్ జరగట్లేదు. బళ్ళు ఆపేసి బళ్ళు డిపార్ట్మెంట్కి ఇచ్చినా యాక్షన్ తీసుకోవట్లేదు. మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఈరోజు మీ పత్రికా ముఖంగా నేనేం తెలియజేసుకుంటున్నానంటే కనీసం ఇలా అయినా తెలియజేస్తున్నాను, కనీసం మీరు ఎంతవరకు చేస్తారనేది నేను ప్రజలు గమనించాలి, ఈ విషయాన్ని అధికారులు గమనించాలి. మీరు మీ పత్రికా సమక్షంలో చెప్తున్నాను, ఇది అన్యాయంగా జరుగుతుంది. దీని పర్సన్ కూడా పేరు చెప్తున్నాను, జిన్నాల జయరాజ్ అనే వ్యక్తి మొత్తం పది బళ్ళు మూడు జేసీబీలు పెట్టుకొని మొత్తం ఈ మాఫియా అంతా చేస్తున్నాడు. పర్సన్ పేరుతో పాటు చెప్తున్నాడు, కానీ ఎవరు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవట్లేదు. దయించి ఈ కొండని మా ఎస్ఆర్పురంలో ఉన్న ఈ వంద సర్వే నెంబర్లో ఇక్కడ ఒకటే క్వారీ ఉంది. ఈ క్వారీని కూడా దీన్ని కాపాడాలని అధికారులకి అలాగే మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరికీ కూడా నేను పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను. సెలవు.
దీనికి ప్రధానంగా స్థానిక ఎమ్మెల్యే అనుచరుడు జయరాజు కావడంతో అధికారులు కూడా పెద్దగా పట్టించుకోవడం లేదని అధికారులు తీరుపై స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు ఈ గ్రావెల్ మాఫియా తవ్వకాలపై అడ్డుకట్ట వేసి కోట్లాది రూపాయలు విలువైన భూములను, పర్యావరణాన్ని కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
ఇది సర్వే నెంబరు వంద. కొండ చుట్టూ కొండ చుట్టూ మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఈ గ్రావెలు, ఈ లోడ్లు మొత్తం కొండంతా పిండి చేసేసి మొత్తం గ్రావెల్ని మొత్తం అక్రమంగా ఇల్లీగల్గా వితౌట్ పర్మిషన్, ఏ పర్మిషన్ లేకుండా మొత్తం గ్రావెల్ అంతా సరే నైట్కి నైట్ ప్రతిరోజు రాత్రి గ్రావెల్ అనేది అక్రమంగా తరలించడం జరుగుతుంది. అది ఒక్కసారి కాదు, మేము ఆల్రెడీ ఫిర్యాదులు చేసాము. ఫిర్యాదులు చేస్తే ఆల్రెడీ మేము కారుతో బండ్లు ఆపి లైవ్లో బండిని పట్టుకుంటే బళ్ళు సీజ్ చేశారు, మళ్ళీ డబ్బులు కట్టి తెచ్చేసుకున్నారు. అది కాకుండా మన వారం రోజుల క్రితం స్పెషల్ ఫోర్స్ వాళ్ళు వచ్చారు, మళ్ళీ పట్టుకున్నారు, మళ్ళీ బళ్ళు ఒక లక్ష రెండు లక్షలు కట్టి తెచ్చేసుకుంటున్నారు. కానీ లక్ష రెండు లక్షలతో ఆయన బండితో అయిపోతుంది. కానీ ఇక్కడ జరిగే మాఫియా ఎలా ఉందంటే రోజుకి వంద నుంచి రెండు వందల లోడ్లు గ్రావెల్ పోతుంది, ఒక యాభై లోడ్లు రాయి పోతుంది. మినిమమ్ గ్రావెల్ మూడు వేలు లోడు, మూడు వేలు అంటే రెండు వందల లోడ్లు గ్రావెల్ అంటే మూడు వేలు ఇంటూ రెండు వందలు, రెండు వందల లోడ్లు ఎంత అవుతుందో చూడండి ఒకసారి. అలాగే రాయి ఐదు వేలు ఉంది. మొత్తం కొండ చుట్టూను అక్కడ హౌసింగ్ చూస్తే ఇంతకుముందు జేసీ గారికి కూడా కంప్లైంట్ చేసాం. జేసీ గారు వచ్చారు. జేసీ గారు వచ్చి మొత్తం కొండ చుట్టూ ట్రెంచ్ తీయించమని అధికారులకు ఆదేశించారు. అధికారులకు ఆదేశిస్తే మొత్తం ట్రెంచ్ తీయించారు. ఇక్కడ హౌసింగ్, అక్కడ రాయిలు అవి హౌసింగ్ మీద పడిపోతుంది, హౌసింగ్ మనం అక్కడే ఇచ్చాం, రాయిలు జరిగితే ప్రజలకు ప్రమాదం ఏర్పడుతుందని చెప్పేసి రాయిలు అవి పడిపోతున్నాయి అనేసి జాగ్రత్తలు వహించి అక్కడ విఆర్ఓని, సర్టెన్ ఆర్డీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, మొత్తం అందరినీ కూడా ఖండించి జేసీ గారు అప్పుడు విశ్వనాథ్ గారు ఉండేటప్పుడు విశ్వనాథ్ గారు చెప్పారు, ట్రెంచ్ మొత్తం తవ్వించి ఇదంతా చేయించండి, సేఫ్టీ చూడండి అని చెప్పేసి మొత్తం ఆ రోజు ట్రెంచ్ తవ్వించారు. ఆ ట్రెంచ్ లేదు, ఏది లేదు. ఆ ట్రెంచ్ తవ్వించింది, ఆ గాతలు లేవు, మొత్తం కప్పేసి మళ్ళీ యాజ్ యూజువల్గా ఇప్పుడు వారం రోజుల క్రితం పట్టుకున్నారు, మళ్ళీ యాజ్ యూజువల్గా జరిగిపోతుంది. మళ్ళీ రేపు పట్టుకున్నా యాజ్ యూజువల్గా. అసలు దీనికి ఎవరు బాధ్యత? మైన్స్ వాళ్ళ, రెవెన్యూ వాళ్ళ, విజిలెన్స్ వాళ్ళ, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళ, అసలు ఎవరు ఎవరు బాధ్యత వహిస్తారు దీని అంతటికి? మొత్తం ఈ కొండ మొత్తం పిండి చేస్తే కనీసం ఏ అధికారులు, మేము ఎన్నిసార్లు పట్టుకుంటాం? అర్ధరాత్రుల పాటు ఎన్నిసార్లు వెళ్తాం? ఎన్నిసార్లు అర్ధరాత్రి పూట ఆడి బళ్ళు అంటే ఎవరో బళ్ళు తెచ్చుకుంటున్నారు చేసుకుంటున్నారు అనేసి ఎవరు మేము అలా కాసుకొని కూర్చుంటామా? కనీసం ఆ అధికారులకైనా సరే ఉండాలి కదా. ఇంత ఇది అంటే కళ్ళ ముందు ఇంత జరుగుతుంది, అది ఏదో చిన్నదో ఒక వంద లోడ్లో రెండు వందల లోడ్లో ఎక్కడో జరిగిపోతుందా పో అది పట్టించుకోవట్లేదు అంటే ఇంత కొండ మొత్తం ఇదైపోతుంది. మన ల్యాండ్ పూలింగ్లో మొత్తం ఈ ముప్పై ఐదు ఎకరాలు ఉన్న ఈ కొండని మొత్తం సర్వే చేశారు ఇంత అంత అనేసి. అసలు అప్పుడు అధికారులు వచ్చినప్పుడు కొలత అంటే దీన్ని సర్వే చేసినప్పుడు కూడా దీన్ని కొలతేసి ఉంటారు. కొలత వేసినప్పుడు అధికారులు క్లియర్ కట్గా ఇప్పుడు సర్వే చేసిన సర్వేకి, విఆర్ఓకి, సర్టెన్ ఎంఆర్ఓకి ఇక్కడ ఫీల్డ్ మ్యాన్కి వచ్చేటప్పుడు క్లియర్ కట్గా ఇది ఉందా, ఇది ఏటవుతుంది, ఇది అసైన్డ్ రైతులకి డీ పట్టా కింద ఇచ్చారు. ఇది డీ పట్టాకి ఇచ్చింది అసైన్డ్ అంటే రైతులకి పంటకానికి పంట పెంపకానికి ఇచ్చుకున్నారు. అయితే కానీ ఇది పంటలకు కాకుండా మొత్తం ఇది ఏం జరుగుతుందంటే మొత్తం మాఫియా జరిగిపోతుంది. ఇది కనిపించి కూడా చూడనట్టు ఉన్న అధికారులు అసలు ఎవరు బాధ్యత వహిస్తారు? ఎవరితో చెప్పాలి? మొత్తం కొండ మొత్తం పోయింది. వంద.